నేను ఈరోజు శాకాంబరి దేవి పూజ చేసుకున్నాను. అమ్మవారికి ఫోటో కుదరలేదు పెద్ద దండ వేయడానికి, అందుకే ఇలా దీపంలో అన్నీ అలంకరించుకొని అమ్మవారికి సమర్పించుకున్నాను. వారాహి నవరాత్రులు అప్పుడే అయిపోయాయా అనిపిస్తుంది. మొదలుపెట్టేటప్పుడు నేను చాలా భయంతో మొదలుపెట్టాను, తొమ్మిది రోజులు ఎలా చేయగలనా అని. కానీ అనుకోకుండానే అమ్మ నా చేత తొమ్మిది రోజులు పూజ చేయించుకుంది. నేను ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏ జన్మలోనో ఏదో కొంచెం పుణ్యం చేసుకుంటాను, అమ్మకు పూజ చేసే అదృష్టం నాకు కల్పించింది అమ్మ. ఈసారి నా మొదటి సంవత్సరం వారాహి నవరాత్రుల పూజ ఏ విఘ్నం కలగకుండా అమ్మ నా చేత పూజ చేయించుకుంది. వచ్చే సంవత్సరం చేస్తానా లేదా అనేది నాకు తెలియదు. అమ్మ నాతో తప్పకుండా వచ్చే సంవత్సరం కూడా చేయించుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఏంటో బెంగగా ఉంది, ఈ రోజుతో అయిపోతాయి అమ్మ పూజలన్నీ అని. అందుకే ఈరోజు నేను అమ్మవారికి మంచిగా భోజనం పెట్టి సంతోషంగా సాగనంపుతున్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం తప్పకుండా మా ఇంటికి రమ్మని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఏ విఘ్నం కలగకుండా వచ్చే సంవత్సరం కూడా నీకు పూజ చేసే అదృష్టాన్ని కల్పించమని ఈరోజు నేను అమ్మని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అమ్మకు తెలుసు మనకి ఏది కావాలంటే అది ఇస్తుంది అని. నేనైతే ఏది అడగలేదు. అమ్మ నాకు ఏది ఇవ్వాలనుకుంటే తప్పకుండా నేను స్వీకరిస్తాను. కాకపోతే నా చిన్న కోరిక, వచ్చే సంవత్సరం కూడా నీకు పూజ చేసే అదృష్టాన్ని కల్పించమని మాత్రం కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఏంటో ఈరోజంతా అమ్మని ఇలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఇంకా నేను ఒక నిమ్మకాయ దీపాలు పూజ చేయలేదు. ఈరోజు సాయంత్రం ఆ పూజ కూడా చేసేసుకుంటే అమ్మకు చేయాలనుకున్నవన్నీ తొమ్మిది రోజులు అన్నీ చేశానని నేను అనుకుంటున్నాను. అమ్మకు నచ్చిందని అనుకుంటున్నాను. అమ్మ తప్పకుండా మా ఇంటికి వచ్చి నన్ను ఆశీర్వదించింది అనే నమ్మకం నాకుంది. నేనైతే ఈ జన్మలో వారాహి నవరాత్రులు చేస్తానని అనుకోలేదు, చేశాను. అమ్మ మంత్రాలు ఇంత కంఠస్థం చేసుకుంటానని మాత్రం అనుకోలేదు. నాకు మంత్రాలు చాలా వచ్చు, కానీ వారాహి అమ్మ మంత్రాలు కూడా నాకు వస్తాయని మాత్రం నేను అనుకోలేదు. నాకు వారాహి అమ్మవారి మంత్రాలు కూడా చాలా బాగా వచ్చాయి. ఎప్పుడంటే అప్పుడు నేను అమ్మని తలుచుకుంటూ ఉండొచ్చు, అంతే. మీరందరూ కూడా వారాహి నవరాత్రులు చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. కానీ అమ్మ నా పక్కనే ఉంది అనిపిస్తుంది. ఎప్పుడు అమ్మ నా పక్కనే ఉండి నన్ను నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.
నేను ప్రతిరోజు సాంబ్రాణి అండ్ ఏమేమి పెట్టానంటే అన్నం, మజ్జిగ చారు, పాలకూర టమాటా, carrot fry and broccoli fry చేశాను. నేను ఎప్పుడు అమ్మ భోజనంలో ఉల్లిపాయలు ఉపయోగించను, ఎందుకో తెలియదు. నేను ఎప్పుడు ఏ దేవుడికి భోజనం పెట్టినా ఉల్లిపాయలు అనేవి ఉపయోగించను. టమాటాలతోటే అమ్మకి కానీ శివుడికి మాస శివరాత్రి శివుడి భోజనంలో కూడా ఉల్లిపాయ ఉపయోగించను. దేవుళ్ళకు ఉల్లిపాయలు లేకుండానే భోజనం పెడితే చాలా మంచిది. అంటే ఎవరి ఇష్టం వారిది. నేను మాత్రం ఉల్లిపాయ లేకుండానే దేవుళ్ళందరికీ భోజనం పెడతాను. ఎక్కువగా పులిహోర, చక్కెర పొంగలి అవే చేసి పెడతాను. ఒకవేళ మనస్ఫూర్తిగా భోజనం పెట్టే అదృష్టం అమ్మ నాకు కల్పించింది ఈరోజు కనుక అమ్మకి మంచిగా చేసి పెట్టాను నేను అనుకుంటున్నాను. అమ్మకు నచ్చితే అంతకంటే భాగ్యం ఇంకేముంటుంది. అమ్మ ఎప్పుడూ నాకు తోడుగా ఉండాలి. అమ్మ varahi.